ఫ్రెండ్స్, మనం ఒక హౌస్ నిర్మించుకోవాలనుకుంటే కనుక ముఖ్యంగా మనకి కావాల్సినవి ఇసుక, ఐరన్, సిమెంట్, గ్రావెల్, బ్రిక్స్. వీటి ప్రైసెస్ ఎంతెంత ఉన్నాయనేది ఈ వీడియోలో పూర్తిగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మనం ఐరన్ తీసుకుంటే కనుక సింగిల్ బార్ లెక్క సిక్స్ ఎంఎం ఎంతెంత రేట్ ఉంది, ఎయిట్ ఎంఎం ఎంత రేట్ ఉంది, టెన్ ఎంఎం ఎంత రేట్ ఉంది, ట్వెల్వ్ ఎంఎం అలాగే సిక్స్టీన్ ఎంఎం వీటి ప్రైసెస్ ఎంతెంత ఉన్నాయనేది పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకండి, పూర్తి వరకు చూడండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముఖ్యంగా మనకి ఇసుక ఇసుక అయితే చాలా టాప్ రేట్లు అయితే ఉంది. ఎప్పుడు మనం తీసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మనం ఇంటి నిర్మాణం చేసుకునే ముందు ప్రస్తుతానికి మనకి కొన్ని మెటీరియల్ అయితే తక్కువ ప్రైసెస్లో ఉన్నాయి. అవి ముందుగా మనం వేయించుకుంటే కనుక ఇంటి నిర్మాణం ముందు తర్వాత మనకి ఈ ప్రైసెస్ అయితే పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం ఐరన్ చూద్దాము. ఐరన్ వచ్చేసి సింగిల్ బార్ లెక్క తీసుకుంటే కనుక సిక్స్ ఎంఎం వచ్చేసి నూట పది రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు తీసుకుంటున్నారు. వీటిలో గ్రిప్ సిక్స్ ఎంఎం ఉంటుంది, నార్మల్గా ప్లెయిన్ సిక్స్ ఎంఎం కూడా ఉంటుంది. వీటి ప్రైసెస్ అయితే కొంచెం డిఫరెన్స్ ఉంటాయి. ఫ్రెండ్స్, నేను చెప్తున్న ప్రైసెస్ అయితే ఏరియాని బట్టి కూడా కొంచెం డిఫరెన్స్ అయితే ఉండొచ్చు. ఒక టెన్ రూపీస్ లేదా ఫైవ్ రూపీస్ కొంచెం ఎక్కువ ఉండొచ్చు, కొంచెం తక్కువ అయితే ఉండొచ్చు. నెక్స్ట్ ఎయిట్ ఎంఎం వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయల నుంచి రెండు వందల ఎనభై ఐదు రూపాయల వరకు ఉంటుంది. నేను చెప్తున్న ఐరన్ వచ్చేసి మంగళ టీఎంటీ. నెక్స్ట్ ట్వెల్వ్ ఎంఎం వచ్చేసి ఆరు వందల పది రూపాయల నుంచి ఆరు వందల ఇరవై రూపాయల వరకు ప్రైసెస్ అయితే ఉన్నాయి. టెన్ ఎంఎం వచ్చేసి నాలుగు వందల ఇరవై ఐదు రూపాయల నుంచి నాలుగు వందల ముప్పై ఐదు రూపాయల వరకు టెన్ ఎంఎం ప్రైసెస్ అయితే ఉంది. ఇంకా సిక్స్టీన్ ఎంఎం వచ్చేసి పదకొండు వందల రూపాయల నుంచి పదకొండు వందల ఇరవై రూపాయల నుంచి పదకొండు వందల ముప్పై రూపాయల వరకు తీసుకోవడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఏరియాని బట్టి వీటి ప్రైసెస్ అయితే కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. సింగిల్ బాల్ లెక్క తీసుకుంటే ఈ ప్రైసెస్ అయితే ఉంటుంది. ప్రస్తుతానికి అయితే ఈ ఐరన్ కూడా మనం తీసుకోవచ్చు, తక్కువ ప్రైస్కి మనకి వస్తుంది. ఫ్రెండ్స్, నేను తీసుకునే షాప్ కోసం నేను ఒక స్పెషల్ వీడియో అయితే చేస్తాను. ఆ వీడియోలో మనకి ఏ ఏ మెటీరియల్ ఉంటాయి, షాప్లో వాళ్ళు మనకి ఎలా ఇస్తున్నారు అనేది పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక స్పెషల్ వీడియో అయితే చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి సిమెంట్. సిమెంట్ వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయల నుంచి ప్లస్ అయితే ఉంటున్నాయి. మనకి కొంచెం క్వాలిటీ సిమెంట్ తీసుకోవాలంటే కనుక రెండు వందల ఎనభై రూపాయల నుంచి స్టార్టింగ్, అక్కడి నుంచి మనకి ప్లస్ అయితే ఉంటాయి. అల్ట్రాటెక్ సిమెంట్ వచ్చేసి మూడు వందల ఇరవై రూపాయల వరకు వాళ్ళు ప్రైసెస్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇవి కూడా మనకి ఏరియాని బట్టి డిఫరెన్స్ ప్రైసెస్ అయితే ఉంటాయి, కొంచెం పెరగవచ్చు, కొంచెం తగ్గవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇసుక. ఇసుక ఫ్రెండ్స్ మనకి ప్రస్తుతానికి అయితే చాలా అంటే చాలా ఎక్కువ ప్రైసెస్లో అమ్మకానికి అయితే ఉంది. ఒక ట్రక్కు ఇసుక వచ్చేసి ఐదు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయల వరకు తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇది కూడా మనకి టూ వీలర్ ట్రాక్టర్. ప్రస్తుతానికైతే వరదలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇందుకోసం మనకి ఈ శాండ్ కూడా కొంచెం ఎక్కువ ప్రైసెస్ అయితే అమ్మకానికి అయితే ఉంది. ఇంకా మనకి తగ్గే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల్లో శాండ్ మనకి తగ్గే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి అయితే శాండ్ అయితే వేపించుకోవడం అయితే అంత మంచిదైతే కాదు. ప్రస్తుతానికి మనం ఐరన్ నెక్స్ట్ బ్రిక్స్ కూడా మనం వేపించుకోవచ్చు.
నెక్స్ట్ ఇసుక వచ్చేసి లారీ లెక్క మనం వేపించుకుంటే కనుక మూడు యూనిట్లు పదిహేడు వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల రూపాయల వరకు చెప్తున్నారు. ఐదు యూనిట్లు ఇరవై తొమ్మిది వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయల వరకు ప్రస్తుతానికి రేట్ అయితే ఉంది. ఇంత రేట్లో మనం ఇసుక వేపించుకోవడం అంత కరెక్ట్ అయితే కాదు. చాలా అంటే చాలా రేట్ అయితే ఉంది, ఇంకా తగ్గుతుంది. ఇంతకుముందు మనకి ఇసుక వచ్చేసి మూడు యూనిట్లు తొమ్మిది వేల రూపాయల నుంచి పదివేల రూపాయలకి వచ్చేది. ఐదు యూనిట్లు పదమూడు వేల రూపాయల నుంచి పద్నాలుగు వేల రూపాయల్లో ఐదు యూనిట్లు మనకి ఇసుక అయితే వచ్చేది. ప్రస్తుతానికైతే ఇవి డబల్ అయితే ఉన్నాయి. ఇసుక ప్రస్తుతానికైతే వేపించుకోవద్దు, త్వరలో మనకి తగ్గుతుంది. నెక్స్ట్ ఇటుక. ఇటుక వచ్చేసి మనం ప్రస్తుతానికైతే వేపించుకోవడం అయితే చాలా అయితే మంచిది. ఎందుకంటే మనకి ఇసుక రేటు ఎక్కువగా ఉంది కాబట్టి ఇటుక రేటు మనకి తగ్గుతుంది. ఈ ఇటుక వచ్చేసి మేము తీసుకున్నది ఒక వెయ్యి బ్రిక్స్ వచ్చేసి యాభై ఎనిమిది వందల నుంచి ఆరు వేల రూపాయల వరకు తీసుకోవడమే జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఇటుక, ఈ బ్రిక్ వచ్చేసి ఈ ప్రైస్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చెక్ చేస్తున్నాను చూడండి, ఒక బ్రిక్ మనం ఈ విధంగా చిటిక వేస్తే కనుక సౌండ్ ఈ విధంగా వస్తే అవి స్ట్రాంగ్గా ఉన్నట్లు లెక్క అనమాట. ప్రస్తుతానికి మనం ఒక హౌస్ నిర్మించుకోవాలంటే కనుక ముందుగా మనం తక్కువ ప్రైస్కి వేపించుకోవాలంటే కనుక బ్రిక్స్, ఐరన్, సిమెంట్ ఇవైతే మనకి ముందుగా వేపించుకోవడం అయితే మంచిది. మనం వన్ మంత్ లోపల ఈ వర్క్ స్టార్ట్ చేస్తున్నామంటే కనుక ఇవి తీసుకోవడం అయితే మంచిది. సిమెంట్ విషయంలో కొంచెం మనం కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ముందుగా అమౌంట్ కట్టి తర్వాత వన్ మంత్లో తీసుకుంటామని చెప్పేసి తీసుకున్నా కానీ నో ప్రాబ్లం. మనం ముందుగా తెచ్చుకొని వర్క్ స్టార్ట్ చేయకుండా సిమెంట్ మనం దగ్గర పెట్టుకుంటే కనుక పాడైపోతుంది. సిమెంట్ విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. నెక్స్ట్ మనం త్వరలో మనం హౌస్ నిర్మాణం చేసుకుంటే కనుక ప్రస్తుతానికైతే ఇటుక రేటు తక్కువ ఉంది, ఐరన్ రేటు తక్కువ ఉంది, సిమెంట్ రేటు తక్కువగా అయితే ఉంది. ఈ మూడు కూడా మనం తీసుకోవచ్చు. ఇసుక విషయంలో మనం కొంచెం టైం తీసుకోవడం అయితే మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.